టోల్ ప్లాజా వద్ద పోలీసులు ఆకస్మిక తనిఖీ. గంజాయి అక్రమ రవాణాకు పోలీసులు బ్రేక్. వాహనంతో సహా ముద్దాయిలు అరెస్టు. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్ ప్లాజా వద్ద పోలీసులు ఆకస్మిక తనిఖీలు చేపట్టగా ఒక లారీలో అక్రమంగా రవాణా చేస్తున్న గంజాయి గుట్టు రట్టయింది. పెద్దాపురం డీఎస్పీ లతాకుమారి ఈ మేరకు గంజాయి సీజ్, ముద్దాయిల అరెస్టుపై వివరాలను ప్రకటించారు. జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆదేశాల మేరకు ఆకస్మిక తనిఖీలు చేపట్టినట్లు తెలిపారు. లారీలో తరలిస్తున్న నలభై మూడు ప్యాకెట్ల గంజాయి, అనగా ఎనభై నాలుగు కేజీల గంజాయిని పట్టుకుని ముద్దాయిలను అరెస్టు చేశారు. సీఐ లక్ష్మణరావు, కిర్లంపూడి ఎస్ఐ సతీష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నుంచి మా ఎస్పీ గారు అయినటువంటి విక్రాంత్ పాటిల్ సార్ యొక్క ఆధ్వర్యంలో మన స్టేట్ వైడ్, డిస్ట్రిక్ట్ వైడ్ మనం స్పెషల్గా టీమ్స్ని ఏర్పాటు చేస్తున్నాం. దాని పరంగానే హైవే మీద ఉన్నటువంటి తొమ్మిది పోలీస్ స్టేషన్స్లో కూడా, మన సబ్ డివిజన్లో ఉన్నటువంటి తొమ్మిది పోలీస్ స్టేషన్స్లో కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా స్పెషల్ టీమ్స్ తిరుగుతున్నాయి. సో దయచేసి గంజాయి ఇన్ఫర్మేషన్ ఉన్నా, గంజాయి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నటువంటి వాళ్ళ వివరాలు ఉన్నా మాకు తెలియజేయాల్సిందిగా కిర్లంపూడి పోలీసు వారి తరపు నుంచి మేము తెలియజేస్తున్నాం. ఈ కేసులో ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అయినటువంటి మా సిఐ జగ్గంపేట వారు, ఎస్ఐ కిర్లంపూడి వాళ్ళు, అదేవిధంగా మా కిర్లంపూడి స్టాఫ్ వాళ్ళందరినీ కూడాను మా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. పరారీలో ఉన్నటువంటి ఇద్దరు ముద్దాయిలను కూడా మేము అతి త్వరలో పట్టుకుంటామని తెలియజేస్తున్నాం.
సుమారు ఎంత వాల్యూ ఉంటుంది మేడం గారు?
సుమారు ఎనభై నాలుగు పాయింట్ ఆరు ఆరు సున్నా కేజీలతో ఒక లారీని మనం సీజ్ చేయడం జరిగింది.
వాల్యూ ఎంత ఎన్ని అమౌంట్ ఎంత?
దగ్గర దగ్గర సెవెన్ ఎనభై నాలుగు కేజీలు అంటే అంటే మన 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 వెయిట్ ప్రకారం
ఓన్లీ గంజాయి కాస్ట్ మేడం అది సెవెన్ ల్యాక్స్.
ఎయిటీ ఫోర్ కేజెస్, ఎనభై నాలుగు కేజీల ఆరు వందల అరవై గ్రాముల ఈ గ- గంజాయి విలువని సుమారు నాలుగు లక్షల రూపాయలు వేయడం జరిగింది. దీంతో పాటుగా సీజ్ చేయబడినటువంటి ఈ లారీ కాస్ట్ కూడాను సుమారు ఏడు లక్షల రూపాయలు వాల్యూ వేయడం జరిగింది. Thank you.